మీరు ఒకటి
కాబట్టి మీరు చేసిన లేదు.
అరే నేను వస్తా అని చెప్పిన.
ఆయన కాన్స్టిట్యూషన్ పోస్ట్ చేసిండు, మామూలు కమిషన్ చైర్మన్ చేసిండు.
అవునా?
పారిపోయే వ్యక్తి అయితే కాదు కదా, ఒక గౌరవం ఉంటుంది కదా.
అరే చట్టం మీద గౌరవం ఉంది, ఎవరి మీద గౌరవం ఉంది.
ఆయన ఆల్రెడీ జడ్జి క్యాడర్ చేసిండు. ఆయన కమిషన్ అంటే ఒక జడ్జి క్యాడర్, అది
నేను ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ కమిషన్ చేసి, అరే నువ్వు నోటి
కాదు, ఒక్కటి చెప్పండి, మీకు
హైకోర్టు జడ్జి క్యాడర్ అది.
రెస్పెక్ట్ చేయాలి కదా.
టైం
6 గంటలకు అరెస్ట్ చేయమని చట్టంలో ఉందా?
మీ చూపించండి లేదని.
చూపించండి మీరు. మరి అరెస్ట్ వారెంట్ లేదు, మీరు ఎఫ్ఐఆర్ కాపీ ఇయ్యరు.
కాదు సార్, మీరు అంటున్నారు కదా, మీరు అంటున్నారు కదా, చట్టంలో ఎక్కడ ఉంది?
6 గంటలకు ఇంటికి వచ్చి ఫ్యామిలీ మీద దాడి చేసి తీసుకోపోతారా? ఏమని ఇచ్చారు? అప్లికేషన్ ఫామ్ ఇది అంటే
ఆ ఇన్స్పెక్టర్ గారు సీఎం గారి డ్యూటీ మీద వెళ్తుంటే అబ్స్ట్రక్షన్ చేశారు. అది మొత్తం మీడియాలో వచ్చింది, అందరికీ తెలిసింది. ఆ కేసులో అయింది కదా.
ఏడా నాకు అర్థమైంది కానీ ఆ రోజు అరెస్ట్, ఆ రోజు కేసు ఫైల్ చేయాలి.
సీఎం గారు ఆపని కాబట్టి విపక్షానికి అంతే.
నిందితులను అరెస్ట్ చేస్తా ఉన్నారు, నిర్బంధిస్తా ఉన్నారు. తెలంగాణ వాదులు ఇది గమనించాలి. డెఫినెట్ గా ఎన్ని కేసులు పెట్టినా, ఈ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా, ఎంత దుర్మార్గంగా వ్యవహరించినా డెఫినెట్ గా ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాం, ప్రశ్నిస్తాం. కేసులకు భయపడం. 14 సంవత్సరాలు ఉద్యమం చేసినాం, ఎస్సీ ఎస్టీ కమిషన్ గా చేసిన చట్టం అంటే నాకేందో తెలుసు. ఇది డెఫినెట్ గా ప్రజాస్వామ్యవాదులు ఖండించాలి. ఇలా స్వేచ్ఛ లేదు మాట్లాడడానికి, ప్రశ్నించే వాడికి స్వేచ్ఛ లేదు. ఇలా ప్రశ్నించే గొంతుకలను ఇలా అరెస్ట్ చేస్తా ఉన్నారు అన్యాయంగా, అక్రమంగా. 5 గంటలకు వచ్చి డోర్లు కొడతా ఉన్నారు. ఇది ఇదే ప్రజాస్వామ్యం. అక్రమ అరెస్టులను, సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులను, సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఇలా కేసుల ఎఫ్ఐఆర్ లో పేరుందో లేదో తెలియదు. ఇలా అన్యాయంగా అక్రమంగా కేసులలో బనాయించి టిఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారు. 4 గంటలకు 5 గంటలకు వచ్చి డోర్లు కొట్టి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. ప్రజాస్వామ్యం ఇస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అప్రజాస్వామికంగా వ్యవహరిస్తా ఉన్నది. ఎన్ని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ చేసిన చట్టం అంటే ఏందో తెలుసు. నోటీసులు ఇవ్వకుండా, ఎఫ్ఐఆర్ లో పేరు లేకుండా అరెస్ట్ చేయడం అని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ప్రభుత్వం కుట్రపూరితంగా పెట్టేటువంటి కేసులు. ఎన్ని కేసులు